జనగామ జిల్లా జనగామ మండలం పసరమడ్ల గ్రామ పంచాయతీ బీఆర్ఎస్ పార్టీ తరపున సర్పంచ్ అభ్యర్థిగా మిద్దేపాక ప్రియాంక కరుణాకర్ సోమవారం నామినేషన్ దాఖలు చేశారు. రెండవ విడతలో భాగంగా షామీర్పేట్ పంచాయతీ కార్యాలయంలో ఎన్నికల రిటర్నింగ్ అధికారికి నామినేషన్ పత్రాలు సమర్పించారు. అనంతరం ప్రియాంక మాట్లాడుతూ పసరమడ్ల గ్రామ అభివృద్ధి కోసం తన సాయశక్తులా కృషి చేస్తున్నానని తెలిపారు. ప్రజల సమస్యలను పరిష్కరించేందుకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ ఒక్కసారి అవకాశం ఇవ్వాలని కోరుతూ గ్రామ ప్రజలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి తనను గెలిపించాలని విజ్ఞప్తి చేశారు.
నేను చదువుకున్న దానికి న్యాయం చేయాలని కోరుకుంటున్నాను.
రాజకీయాల్లో
యువత రాజకీయాల్లో ఉండి ముందుకు నడపాలని కోరుకుంటున్నాను.
గ్రామాభివృద్ధికి పాటుపడతారు.
గ్రామాభివృద్ధికి పాటుపడతానని మనవి చేస్తున్నాను.
ఓటర్లు నాకు ఓట్లు
ఓటర్లు అందరూ నాకు ఈ అవకాశం ఇచ్చి గెలిపించినందుకు, గెలిపిస్తే నేను వాళ్ళకు మంచి సేవ చేస్తానని కోరుకుంటున్నాను.
నన్ను గెలిపించి
బాపట్ల.